అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దారిటు. ఒక పక్క కాంగ్రెస్ లోకి కవిత వెళ్తుందే అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు కూడా కవిత కాంగ్రెస్ లోకి వస్తే ఎటువంటి ఉపయోగం ఉండదంటూ కామెంట్లు చేస్తా ఉన్నారు. కె కేశవరావు ఎవరైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి చేరారో ఆయన కూడా కవిత ఎంట్రీ పైన కామెంట్ చేయడం జరిగింది. దాంతోపాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి నాయకులు కవిత వస్తే కాంగ్రెస్ లోకి వద్దని చెప్పం, కానీ కవిత వచ్చినా ఎలాంటి ఉపయోగం ఉండదు అనే మాట చెప్తా ఉన్నారు. మరోపక్క బీజేపీ మీ ఇంటి గొడవలు మీరే తేల్చుకోండి తప్ప బీజేపీ పార్టీని మీ గొడవలోకి లాగద్దు, చిట్చాట్లు కాదు మీడియా ప్రెస్ మీట్లు పెట్టినట్టు కూడా రఘునందన్ రావు లాంటి వాళ్ళు కామెంట్లు చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో సొంత పార్టీ పెట్టుకుంటుందా, కాంగ్రెస్ వైపు చూస్తుందా ఆరుగురు ఎమ్మెల్యేలతో, లేదంటే తనను జైలు పాలు చేసిందని ఇప్పటికే చెప్పుకుంటున్నటువంటి కవిత మళ్ళీ అదే పార్టీ వైపు వెళ్తుందా, ఏం జరగబోతా ఉంది విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
కవిత దారిటు, కవితను బుజ్జగించడానికి ఇప్పటికే ట్రబుల్ షూటర్ హరీష్ రావు రంగంలోకి దిగినట్టు తెలుస్తా ఉంది. ఒక పక్క కవితనేమో ఆరుగురు ఎమ్మెల్యేలతో కలిసి మంత్రి పదవి డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ వైపు వెళ్లే అవకాశం ఉందని ఒక చర్చ నడుస్తుంది. మరోపక్క తనను అవమానించినా కూడా మళ్ళీ ఆ కేసుల నుంచి కొంత ఉపశమనం పొందాలంటే బీజేపీకి వెళ్తేనే బెటర్ అనే ఒక టాక్ నడుస్తా ఉంది. ఏం చేస్తా ఉంది ఈ కవిత, అంటే ఏం జరగబోతోంది అనుకోవచ్చు కవిత భవితవ్యం?
ఒక్కొక్క ఆప్షన్ పరిశీలిద్దాం. ముందుగా ఏదో ఆరుగురు ఎమ్మెల్యేలతో కాంగ్రెస్లోకి వెళ్ళటం అని నువ్వు అన్నావు కదా, పేపర్లో కూడా వచ్చింది కదా. ఆ అంశాన్ని ప్రస్తావనలో తీసుకుంటే కాంగ్రెస్ పార్టీలోకి ఆల్రెడీ బీఆర్ఎస్కి సంబంధించిన పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు.
అవును,
వెళ్ళారుగా. వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారు? ఏ అవకాశం వస్తే వెనక్కి తిరిగి వద్దామన్న ఆలోచనలో ఉన్నారు. అవునా కాదా? ఇప్పుడు దానం నాగేందర్ అనబడేటువంటి ఖైరతాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే, అతను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ తరపున సికింద్రాబాద్ ఎంపీగా కూడా పోటీ చేశాడు.
అవును, అవును,
మన వరంగల్లో కేసీఆర్ సభ పెడతా ఉంటే కేసీఆర్ కోసం తెలంగాణ ప్రజలంతా వెయిట్ చేస్తున్నారు అని కామెంట్ మాట్లాడాడు.
అవును,
అంటే అతని మనసులో ఉద్దేశం ఏంది? అవకాశం వస్తే వెనక్కి వచ్చేద్దామని కదా, అంతే కదా.
అంతే.
తర్వాత మహబూబ్ నగర్ సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఏకంగా ఒక ఎంపీతో తగువబడ్డాడు. అతను కూడా అవకాశం వస్తే తిరిగి వెనక్కి వెళ్ళిపోదాం బీఆర్ఎస్ పార్టీలోకి అని అతని ఆలోచనలో అతను ఉన్నాడు. పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ స్పీకర్, ఆయన కూడా మళ్ళీ అవకాశం వస్తే పాత బీఆర్ఎస్లోకి వెళదామని ఆలోచనలో ఉన్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి అయితే ఏకంగా కేసీఆర్ ఫోటో తన ఆఫీస్లో పెట్టుకున్నాడు. దాని మీద కాంగ్రెస్ కార్యకర్తలు గొడవ కూడా చేశారు. అతను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలోనే ఉండి వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నాడు. వీరంతా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరి అసంతృప్తిగా ఉన్న బ్యాచ్ నేను చెప్తుంది.
అంతే కదా. అంటే ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళు తిరిగి తమ సొంత గూటికి వెళదాం అవకాశం వస్తే ఏదో కారణం దొరికితే అని వాళ్ళు ఆలోచిస్తుంటే, ఇప్పుడు కొత్తగా కవితతో కలిసి ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు వస్తారంటే ఎట్లా నమ్మాలి అసలు? బేసిక్గా ఇంకొక మాట కూడా, ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరు అసలు? కవితతో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారా? కవితతో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉండే అవకాశం ఉందా? ఇప్పుడు కవితకి పార్టీ మీద హోల్డింగ్ లేదు. ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే టికెట్ల విషయంలో కూడా కవిత మాటనేమి ప్రస్తావనలో తీసుకోలే. ఇప్పుడు కవితతో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారనుకోవటం ముందు తప్పు, ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారనుకోవటం రెండో పొరపాటు. అది కవిత, అది కూడా కవితను నమ్ముకొని అదే అయ్యే పని కాదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి డోలు తెరిచాను, ఓపెన్గా తెరిచాను, రండి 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 అంటేనే పోని వాళ్ళు, పోయిన వాళ్ళు కూడా వెనక్కి వద్దామని ఆలోచన చేస్తున్న సమయంలో ఏదో కవిత పక్కన ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, కవితతో కలిసి కాంగ్రెస్లో పోతారు, కవితకి ఏదో మంత్రి పదవి అక్కడ ఇస్తారు అనుకోవటం అది అసంబద్ధమైనటువంటిది, అవివేకమైనటువంటిది.
ఓకే
కొద్దిగా న్యూస్ సెన్స్ లేని వాళ్ళు రాసే వార్తలు అవి.
రైట్
అసలు అది ఆప్షన్ క్లోజ్. సరే, బీజేపీలోకి వెళ్ళిద్దా? నువ్వేదో అడిగావు కదా, బీజేపీలోకి వెళ్ళదు. ఆమె చేస్తున్న ఆరోపణే బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తా అంటే నేను వ్యతిరేకిస్తున్నాను అని. బీజేపీలోకి వెళ్ళే అవకాశం లేదు, ఎందుకంటే ఆమె పొద్దున్న వేస్తే వ్యతిరేకిస్తుందే బీజేపీని. బీజేపీని బూచిగా చూపించే బీఆర్ఎస్ మీద విమర్శలు చేస్తా ఉంది.
ఓకే
ఇప్పుడు కేటీఆర్ మీద ఆమె చేస్తున్న విమర్శలు ఏంటి? బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేపించాలని కానీ పొత్తు పెట్టుకోవాలని కానీ కేటీఆర్ అనుకుంటున్నాడు, దాన్ని వ్యతిరేకిస్తున్నాను, ఆ తప్పని మా తండ్రికి చెప్తున్నాను, ఆ తప్పని చెప్తూ లేఖ రాస్తే ఆ లేఖను బయట రిలీజ్ చేశారు అని ఆమె చెప్పుకుంటుంది. సో నథింగ్. నిన్న కూడా బీజేపీ మీద గట్టినే మాట్లాడింది. ఆ బీజేపీలో చేరదు, కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు. ఆ ముందు ఉన్న ఆప్షన్స్ ఏంది? రెండే ఆప్షన్స్. అయితే బీఆర్ఎస్లోనే మిగిలిపోవటం, ఏదో ఒకటి రాజీ పడి తను గొడవ చేయటం ఫలితంగా పార్టీ ఏదో ఒకటి ఆమెతో చర్చిస్తుంది, చర్చించిన కాడ ఏం అడిగినంత కాకపోయినా వాళ్ళు ఇచ్చినంత తీసుకొని ఏదో ఒకటి రాజీ పడి అక్కడ ఆగిపోవటం.
ఓకే
రెండు, సొంత పార్టీ పెట్టడం. ఇక నేను నేను అడిగింది వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి మీకు నాకు రామ్ రామ్ దోస్త్ కటిప్ అని చెప్పేసి బయటకు వచ్చేసి సొంత పార్టీ పెట్టుకోవటం. రెండు ఆప్షన్స్ మాత్రమే. మరి రెండు ఆప్షన్స్ వల్ల ఏం ఒరిగిద్దాంకి? బీఆర్ఎస్లో ఉంటే ఆ పార్టీ రేపు పొద్దున అధికారంలోకి వస్తే ఆమెకు ఆమెతో ఏదో చర్చ జరుపుతారు, చర్చ ఏదో ఒప్పుకుంటారు కదా, ఒప్పుకున్నది ఆమెకి ఇస్తారు. రెండు, సొంత పార్టీ పెడితే ఏమవుద్ది? న్యూస్లో అయితే ఉంటుంది, ఆమెకు సంబంధించిన వార్తలన్నీ హైలైట్ అవుతాయి. వార్తలు హైలైట్ అయితే చేసేటువంటి కామెంట్స్ అన్నీ బయట వైరల్గా మారుతాయి. కానీ మోస్ట్లీ ఆమెకేం ప్రయోజనం దక్కపోవచ్చు, కాకపోతే బీఆర్ఎస్ని దెబ్బతీయచ్చు, కేటీఆర్ని దెబ్బతీయచ్చు. ఇప్పుడు ఉదాహరణకి షర్మిల ఒక పార్టీ పెట్టింది తెలంగాణలో, తర్వాత పార్టీ నడపలేక క్లోజ్ చేసేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పోయింది. నిజానికి జగన్మోహన్ రెడ్డితో విభేదించి బయటకు వచ్చింది వైసీపీ పార్టీ నుంచి. అంతకుముందు జగన్ అన్న వదిలిన బాణం. కానీ షర్మిల ఏం సాధించింది అంటే, షర్మిల సాధించింది ఏదన్నా ఉంది అంటే జగన్ దెబ్బతీయటం మాత్రమే. జగన్ ఓడిపోవటంలో షర్మిల ఒక కారణం.
వన్ ఆఫ్ the reason, అదే రీజన్ కాదు, వన్ ఆఫ్ the reason ఒక బిగ్ ఫ్యాక్టర్. ఎందుకంటే జగన్ని టీడీపీ తిట్టడం వేరు, బీజేపీ తిట్టడం వేరు, జనసేన తిట్టడం వేరు, షర్మిల తిట్టడం వేరు. సొంత చెల్లె చూసావా నిన్ను నీ గురించి ఏం చెప్తుందో అంటారు కదా. అలా జగన్ ఇమేజ్ని డ్యామేజ్ చేయడంలో షర్మిల కీలక పాత్ర వహించింది. అంతే తనకు వచ్చిన ప్రయోజనం లేదు. తను ఏమైనా ఎంపీ అయిందా?
లేదు.
తను ఏమైనా ఎమ్మెల్యే అయిందా? ఎమ్మెల్యేని గెలిపించుకోగలిగిందా? ఎంపీగా పోటీ చేసి ఓడిపోయింది కదా. పైగా తెలంగాణ రాజకీయాలు కొత్త పార్టీ పెట్టినప్పుడు పాలేరు నుంచి నేను పోటీ చేస్తున్నాను ప్రకటన చేసింది, పాలేరు ఆఫీస్ కట్టుకుంటున్నా అన్నది. చివరికి ఆ పార్టీ మూసేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వెళ్ళిపోయింది. సో తను ప్రయోజనం ఇంకే తనకు తన పర్సనల్గా ఏం ప్రయోజనం రాలే. తను ఏంటంటే ఏ వ్యక్తి మీద అయితే కోపంతో బయటకు వచ్చిందో, అంటే వాళ్ళ అన్న మీద, ఆ వ్యక్తి మీద పగ తీర్చుకోగలిగిందేమో. ఇప్పుడు కవిత కూడా మహా అంటే ఏం చేయగలదు? కేటీఆర్ ఒక ఇమేజ్ని డ్యామేజ్ చేయగలదు, బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా ఇబ్బంది పెట్టగలదు. ఎందుకంటే అది కేటీఆర్నో బీఆర్ఎస్ పార్టీనో కాంగ్రెస్ తిట్టడం వేరు, బీజేపీ తిట్టడం వేరు, బయటకు వచ్చి కవిత తిట్టడం వేరు. కాబట్టి ఆ మేరకు డ్యామేజ్ చేయగలదు తప్ప కవిత ఎంపీ కాగలదా అంటే బీఆర్ఎస్లో ఉండి, బీఆర్ఎస్ అధికారంలో ఉండి, బీఆర్ఎస్కి ఒక వేవ్ ఉండి, కేసీఆర్కి ఇమేజ్ ఉండి, కేటీఆర్కి ఇమేజ్ ఉండి, కవిత కూడా కొద్ది గొప్ప పాజిటివ్ ఇమేజ్ ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే గెలవలేకపోయింది నిజామాబాద్ ఎంపీగా. కవిత మీద ఉన్న వ్యతిరేకత అలాంటిది ఆ రోజు. ఆ రోజులోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీ ఓడిపోయింది. రెండు వేల పద్నాలుగు గెలిచింది, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయింది. తర్వాత ఏదో ఎమ్మెల్సీ పదవి తీసుకొని ఏదో సర్దుమనటం జరిగింది. ఇప్పుడు పార్టీలో ఎమ్మెల్సీ పదవి ఉంది ఆమెకి. సో కాబట్టి ఆమె బయటకు పోయి నాకు తెలిసి ఏం చేసిందంటే అది పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు ఆమెకి.
ఓకే, ఇక్కడ మరొక కోణం కూడా ఉంది. బీజేపీ నాయకులు చేసినటువంటి కామెంట్ ఏంటంటే కవిత అసంతృప్తి అనేది టీ కప్పులో సునామీ అంట. అయితే అన్నా చెల్లెల గురించి చర్చ జరగాలి కాబట్టి ఇది కేసీఆర్ సృష్టించినటువంటి విఘాతం బీఆర్ఎస్ పార్టీలో అనేది ఒక ఒక కోణం. దాన్ని ఎలా చూడాలి? కేసీఆర్కి వాళ్ళిద్దరి గురించి చర్చ జరగాలి అనే ఆలోచన ఎందుకు వస్తుంది?
<laughs> ఇదొకటి మాట, రాజకీయంగా ఏదో గుడ్డగాల్చి మీద వేయాలి కాబట్టి చేస్తున్న మాట. కేటీఆర్ గురించి కొత్తగా చర్చించుకోకుండా ఏముంది? ఆయన రోజువారీ రాజకీయాల్లో ఉన్నారు, మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఫైట్ చేస్తూ ఉన్నారు, ఆయన గురించి వార్తలు సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి, ఆయన కామెంట్స్ వీడియోలు చర్చకు వస్తూనే ఉన్నాయి. అది కొత్తగా అన్నా చెల్లెల మధ్య ఏదో చర్చ జరగాలంటే ఇలా నెగిటివ్ ఏదో చర్చ జరగాలని ఇప్పుడు అనుకుంటాడా? చర్చ జరిగితే గీరితే పాజిటివ్ ఏదో పార్టీకి ప్రయోజనం కలిగేలా చర్చ జరగాలనుకుంటారు. కానీ కుటుంబం రోడ్డు మీద పడి, కుటుంబం పరువు రోడ్డు మీద పడి, పార్టీ పరువు రోడ్డు మీద పడి, ఒకరిని ఒకరు తిట్టేసుకొని, ఒకరినేమో ఒకరే కేటీఆర్ ఏమో కవితని కాంగ్రెస్ కోవట్టని, తర్వాత కవిత ఏమో కేటీఆర్ని గ్రీక్ వీరుడు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నువ్వేం పొడిచావు, ట్విట్టర్లో ట్వీట్ చేయడం తప్ప అని చెప్పేసి పేర్లు చెప్పకుండా ఇద్దరిని ఒకరినొకరు తిట్టుకొని ఇట్ట వార్తలు ఉండాలని అనుకుంటాడా?
లేదు,
ఎవరు అనుకోరు ఇట్లా. ఇది అనుకోకుండా జరిగిన పరిస్థితి. అనుకోకుండా జరిగిన పరిస్థితి అంటే ఎవరి లాభాలు వాళ్ళు ఆశించి ఆ లాభాలు అనుకున్నది రాకపోవటం వల్ల కవిత బరస్తే బయటకు రావటం వల్ల జరిగినటువంటి పరిస్థితి.
అంటే ఇక్కడ కవిత వేరే వచ్చి సపరేట్గా పార్టీ పెట్టుకుంటే కాంగ్రెస్ పైన కొంత వ్యతిరేకత వస్తే ఆ వ్యతిరేక ఓట్లు బీజేపీ సైడ్ పోకుండా ఇటు కవిత సైడ్ మళ్ళటానికి అవకాశం ఉండొచ్చేమో, అందుకే కవితని సొంత కొంపటి పెట్టడానికి కేసీఆర్ ప్రోత్సహిస్తున్నానే ఒక కోణం కూడా చూస్తూ ఉన్నారు. సో దాంట్లో నిజం ఎంత ఉండొచ్చు?
ఇప్పుడు కాంగ్రెస్కి లాభం కలిగిస్తే కేసీఆర్కి ఉండేది ఏంటబ్బా?
ఇప్పుడు కవిత రెండు ఓట్లను చేర్చగలదు. ఒకటి బీఆర్ఎస్ పాజిటివ్ ఓటు, రెండు కాంగ్రెస్ వ్యతిరేక ఓటు. ఇప్పుడు కాంగ్రెస్ వ్యతిరేక ఓటును చీలిస్తే కాంగ్రెస్కి లాభం, బీఆర్ఎస్కి నష్టం. ఎందుకు కాంగ్రెస్ వ్యతిరేక ఓటు ఎవరికి కావాలని కోరుకుంటున్నారు? బీఆర్ఎస్ కోరుకుంటుంది నాకు కావాలని. బీజేపీ ఎలా నాకు కావాలని కోరుకుంటుందో బీఆర్ఎస్ పార్టీ కూడా నాకు కావాలని కోరుకుంటుంది. ఇప్పుడు ఆ ఓటు చీలటం వల్ల బీఆర్ఎస్ పార్టీకి కూడా నష్టం, బీజేపీకి మాత్రమే కాదు బీఆర్ఎస్ పార్టీకి కూడా నష్టం.
ఓకే.
రెండోది, కవిత బయటికి పోతే కవిత పట్ల సానుభూతి ఉన్న వాళ్ళంతా కేసీఆర్ కుటుంబం సానుభూతి పరులే కదా.
అవును.
కాంగ్రెస్ సానుభూతి పరులకో బీజేపీ సానుభూతి పరులకో కవిత మీద ప్రేమ ఉండదు. కవిత మీద పది మందికి ప్రేమ ఉందనుకో, వంద మంది పది మందికే ఉందనుకో, ఆ పది మంది కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు. బీఆర్ఎస్ పార్టీకి నష్టం.
ఓకే.
బీఆర్ఎస్ పార్టీ తన చేతులారా ఏం కవితను బయటికి పంపించేదో తిట్టించుకొని అది చేస్తా, అది అది ఉట్టి మాట. ఏదో కేసీఆర్ మీద కోపంతో బీఆర్ఎస్ మీద కోపంతో చెప్పే మాట తప్ప దానివల్ల వ్యాలిడిటీ లేదు. కవిత తనేదో కావాలని కోరుకుంటుంది, ఆ కోరుకున్నది పార్టీ ఇవ్వట్లేదు. పైగా కేటీఆర్ చేతిలో పార్టీ పోతుంది. కేటీఆర్ చేతిలో పూర్తిగా పార్టీ పోయిన తర్వాత ఇన్నాళ్ళంటే తనకు సపరేట్ వర్గము కేసీఆర్ దగ్గర తను అదో ఇదో చెప్పించుకుని చేయించుకుంది. కేటీఆర్ చేతిలో పూర్తిగా పగ్గాలు పోయిన తర్వాత తన పప్పులు ఉడికే పరిస్థితి ఉండదు, తన వర్గానికి ప్రయారిటీ ఉండదు, తన వెనకాల ఎవరు ఉండరు. సో తనకి కూడా పవర్ కావాలి, తను కూడా ఒక పవర్ సెంటర్ కావాలి, ఇది తను కోరుకుంటుంది.
రైట్.
తనని పవర్ సెంటర్గా చేయడానికి కేసీఆర్ ఒప్పుకోవట్లేదు. ఇప్పటికే హరీష్ రావు పవర్ సెంటర్గా ఉన్నాడని కేసీఆర్ భావన.
రైట్ రైట్
కాబట్టి కవితను మరో పవర్ సెంటర్గా ఒప్పుకోవడానికి కేసీఆర్ సిద్ధంగా లేడు, కేటీఆర్ అసలు ఒప్పుకునే పరిస్థితి లేడు. కాబట్టి తన తిరుగుబాటల్లో కేటీఆర్కి పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వటం మీద అది కేటీఆర్ మీద ఉన్న కోపం చూపిస్తుంది అంతే.
రైట్ అన్న.
దాని ముందు రెండు ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి. అయితే ఏదో ఒక రాజీ పడి సొంత పార్టీలో ఆగిపోవటం, లేదు బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టుకోవటం. కొత్త పార్టీ పెట్టుకున్న తనకి కలిగే ప్రయోజనం ఏదన్నా ఉంది అంటే అది పార్టీ బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయటం, కేటీఆర్ పర్సనల్గా డ్యామేజ్ చేయటం తప్ప తను సాధించగలిగేది ఏమి ఉండదు పెద్దగా అని నా ఉద్దేశం.
Right, thank you.